డిసెంబర్ ఫోర్త్న హైదరాబాద్లో అంగరంగ వైభవంగా నాగ చైతన్య -శోభిత ధూళిపాల వివాహం జరిగింది. వీరి వివాహాన్ని అన్నపూర్ణ స్టూడియోస్లో జరిపించారు నాగార్జున. వీరి వివాహానికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫొటోస్లో అక్కినేని చిన్న కోడలు కూడా ఉంది. ఆమె ఈ పెళ్లిలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. రీసెంట్గా నిశ్చితార్థం చేసుకున్న అఖిల్ జైనబ్లు నాగ చైతన్య వివాహ వేడుక సందర్భంగా మొదటిసారి కలిసి ఫ్యామిలీతో కనిపించారు. జైనబ్ అక్కినేని కుటుంబంతో కలిసిమెలిసి కనిపించడంతో ఆమెపై పొగడ్తలు కురిపిస్తున్నారు నెటిజన్లు. ప్రస్తుతం జైనబ్కి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక జైనబ్ అఖిల్ అతని కుటుంబంతో కలిసి బంగారు రంగు చీరలో పద్ధతిగా కనిపించింది. కాగా ఇప్పటికే నాగార్జున రెండు వేల ఇరవై ఐదులో అఖిల్ జైనబ్ పెళ్లి చేసుకోబోతున్నారని ప్రకటించారు. జైనబ్ ప్రముఖ వ్యాపార కుటుంబానికి చెందిన అమ్మాయి. అఖిల్ కూడా జైనబ్తో కలిసి ఉన్న ఫోటోల్ని షేర్ చేశారు. అయితే ఇప్పుడు జైనబ్ అక్కినేని ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని వీళ్ళ మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.